Hi, welcome to shhivamani Talkies. ఈరోజు ఒక చిన్న సినిమా గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే ఒక చిన్న సినిమా, ఈ మధ్యకాలంలో చూసినట్లయితే చిన్న సినిమాలు బాగానే మన తెలుగులో పోతున్నాయి. రీసెంట్గా చెప్పుకున్నట్లయితే లిటిల్ హార్ట్స్ చూడడానికి చాలా సింపుల్ మూవీ, చాలా సింపుల్గా తీశారనమాట, చాలా పెద్ద హిట్ అయింది. అదేవిధంగా ఇప్పుడు raju weds rambai అనే ఒక సినిమా అంటూ రిలీజ్ అయింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు చూసే ఉంటారు, ట్రైలర్లోనే చూసే ఉంటారు మీరు. ట్రైలర్లో ఎంత ఫన్నీగా, ఎంత న్యాచురల్గా, విలేజ్ తెలంగాణ లాంగ్వేజ్ అన్నమాట ఈ సినిమా. తెలంగాణ ఒక యాసతో తీసుకున్నారు. ఆ కల్చర్, తెలంగాణ కల్చర్తోనే సినిమా ఉంటుందన్నమాట. ఎంత న్యాచురల్గా కథ రాసుకున్నారంటే చాలా న్యాచురల్గా రాసుకున్నారనమాట కథ. చాలా బాగా అనిపించింది నాకంటూ, ఒక మంచి ఫీల్ అనిపించింది సినిమా. చాలా రోజులైంది ఇలాంటి సినిమాలు వచ్చి, చాలా రోజులైంది డిఫరెంట్గా. ఒక చిన్న సినిమా అయినా కానీ ఒక సమ్ ఏదో నార్మల్గా చూస్తున్న సినిమాల కంటే సంథింగ్ డిఫరెంట్, కొత్తగా అనిపిస్తుంది అన్నమాట. సింపుల్గా నా న్యాచురల్గా మన పల్లెటూరులో ఎలా ఉంటాయో అలాంటి. సిద్ధు జొన్నలగడ్డ వాళ్ళ అన్న అనుకుంటా, ఆయన ఒక మంచి తండ్రి క్యారెక్టర్ చేశారనమాట. చాలా న్యాచురల్గా చేశారు. తన మంచి ఆర్టిస్ట్ అవుతారు ఫ్యూచర్లో, ఎందుకంటే ఆ క్యారెక్టర్ అలా ఉంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఆ క్యారెక్టర్ నేనే చేశాను అన్నమాట ఒక్క సినిమాలో, అలాంటి క్యారెక్టర్. రీసెంట్గా ఋషభ అని ఒక తెలుగు మూవీ వచ్చింది, అందులో ఒక విలన్ క్యారెక్టర్ సేమ్ అలాంటిదే ఉంటుంది, ఒక హ్యాండిక్యాప్ట్ లాగా. నాకు అదే గుర్తొచ్చింది అనమాట. అది చేయడం కూడా చాలా కష్టం, అంత ఈజీ అంటూ కాదు. ఎందుకంటే కాళ్ళు ఎంతసేపటికి ఇలా షార్ట్లో ఇలా పెట్టుకొని ఎంతసేపటికి ట్రై చేయడం అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అది నేను పడ్డాను కనుక నాకు తెలుసు అనమాట. కాళ్ళు చాలా అంటే అలాంటి హ్యాండిక్యాప్ట్ వారికి అయితే అలవాటు అయిపోయి ఉంటుంది చిన్నప్పటి నుంచి, వాళ్ళకి అలా నడిచి నడిచి నడిచి, కాబట్టి వారికి ఏం అనిపించదు. మనం అలా చేయాలంటే ఎంత కష్టం అనేది ఒక్కసారి చేస్తే కానీ తెలియట్లేదు. ఒక్క సీన్ అనుకోండి, డైలాగ్ ఫుల్ కంప్లీట్ అయ్యేంత వరకు అలా నిల్చుకొని ఉండాలంటే ఒకసారి నిల్చుకొని చూడండి ఒక పది పదహైదు నిమిషాలు, దాని బాధ పెయిన్ అనేది ఏమీ మీకే అర్థమైపోతుంది. అలా ఉంటుందన్నమాట. నేనంటూ చాలా కష్టపడ్డా అలాంటి క్యారెక్టర్ చేయడానికి. నాకు రీసెంట్గానే అది ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాకే వచ్చింది అనమాట ఆ సినిమా. అయిపోయింది, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయిపోయింది అనుకోండి, అప్పుడు వచ్చింది. కానీ ఇప్పుడు దాన్ని ఈ సినిమా చూస్తుంటే ఆ క్యారెక్టర్ నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది, గుర్తొచ్చింది. ఆ క్యారెక్టర్ హైలైట్ అవుతుంది. సినిమా సక్సెస్ అయినప్పుడు క్యారెక్టర్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. అదేవిధంగా అయితే ఒక హీరో కూడా చాలా బాగా చేశాడు అనమాట. హీరో తన పర్ఫార్మెన్స్ న్యాచురల్గా అంతా కొత్త వాళ్ళని చాలామందిని తీసుకున్నారు. చాలా న్యాచురల్గా ఉంది హీరో యాక్టింగ్. హీరోయిన్ కూడా అలాగే, వారు రాసుకున్నటువంటి ఆ డైలాగ్స్ అది రియల్ కథ అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. కానీ కానీ చూసుకున్నట్టయితే ఆ కాంబినేషన్ అనేది చాలా బాగుంది, వారిద్దరి కాంబినేషన్. మీరు ట్రైలర్లే చాలా కట్ చేసి వదిలారనమాట సక్సెస్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే అట్రాక్ట్ చేయడానికి చాలా బాగుంది. ఒకసారి చాలా ఉన్నాయన్నమాట యూట్యూబ్లో వదిలారు, teaser trailer అనేసి చాలా ఉన్నాయి. ఒక సాంగ్ కూడా వదిలారు, సాంగ్ చాలా బాగుంది. ఒకసారి చూడండి, మీకే ఫన్నీగా ఎంత న్యాచురల్గా తీసుకున్నారనేసి. సమ్ కొన్ని డైలాగ్స్ ఫ్యామిలీతో కూర్చోవచ్చు లేదో నాకు తెలియదు, కానీ అలా ఉన్నాయి కొన్ని డైలాగ్స్. అవన్నీ కొంచెం గిల్టీగా ఫీల్ అవ్వచ్చేమో కొంతమంది, కానీ సినిమా మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు, యూత్కి చాలా నచ్చుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగానే ఉంది సినిమా. కొంతమంది నేను చూసాను అనమాట, కొంతమంది ఈ సినిమా గురించి చాలా బ్యాడ్గా రివ్యూలు ఇస్తున్నారు. ఈ రివ్యూలు ఇవ్వడానికి ఒక లిమిట్ ఉంటుంది, ఎందుకంటే ఒక సినిమాని ఎంతో కష్టపడి చేస్తారు, చాలా కష్టపడి చేస్తారు. తన స్వార్థం కోసమో ఇంకో స్వార్థం కోసమో ఇలా రివ్యూలు ఇచ్చుకుంటూ పోతే పాపం ఎంతో మంచి సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇది ఒక మంచి సినిమాని ట్రైలర్ చూస్తేనే ఎవరికైనా ఎవరైనా చెప్పేయచ్చు. కొత్తవారైనా చాలా సింపుల్గా చాలా బాగా తీశారనమాట సినిమా. అలాంటిది మనం బ్యాడ్గా రివ్యూ ఇవ్వడానికి ఏం అర్హత ఉంది? అవునా కదా? మనం ఏమైనా చాలా లాస్ అయిపోయి ఉంటే అందులో మనం ఇచ్చేది ఇలాంటి చిన్న సినిమాలకు వంద రూపాయల టికెట్. మనం యూట్యూబ్ వ్యూస్ కోసము, యూట్యూబ్ ఒక ఇది ఇవ్వడం కోసము మనం పోయి సినిమా చూస్తాం. ఆడియన్స్ కథ వదిలేయండి, రివ్యూలు ఇచ్చే వాళ్ళ గురించి చెప్తున్నా. అలాంటప్పుడు మనం తగినట్టుగా ఇవ్వాలి. బాగున్న బాగాలేకంటే అంత బాగాలేదు సినిమా అంటే ఓకే. కొంతమంది నేను చూస్తుంటే అసలు కింద కామెంట్ చూడాలన్నమాట, సినిమా బాగుండుకొని ఎందుకు ఇలా అంటే చూసిన వాళ్ళు వారి యొక్క సొంత అంటే చూసుకొని వచ్చిన సొంత ఒపీనియన్తో వారు చాలా బాగుంది సినిమా, ఎందుకు బాగాలేదని పెట్టారు అనేసి ఒక్కసారి ఇలా పెట్టిన వాళ్ళు, బ్యాడ్గా పెట్టిన వాళ్ళని చాలా చూడను, నేను పేర్లు చెప్పను ఎవరు ఛానల్స్ అని, చాలామంది అలా కామెంట్స్ పెడుతున్నారనమాట. బాగుంది సినిమాని, చాలా బాగున్న సినిమాని ఎందుకు బాగాలేదని ఇలా పెడుతున్నారు అని చాలామంది అడుగుతున్నారు. అలా చేయడం వల్ల ఒక విషయం చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు ఎంతోమంది వల్ల సినిమా ఇండస్ట్రీ అనేది చాలా నష్టపోతుంది. ఒక కొత్తగా వచ్చేటటువంటి టాలెంటెడ్స్ కూడా ఎంతోమంది, ఒక్క సెకండ్ ఆలోచించండి, అంత కొత్త వారు వచ్చారు, సీనియర్లు ఎదిగిన వాళ్ళే ఎదగాల, కొత్త వాళ్ళు ఎదగాలి కదా. అలాంటి వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా, తప్పేముంది. కొంచెం అకస్మాత్ నా యావరేజ్గా ఉన్న యావరేజ్ గొప్ప చూడొచ్చు సినిమా అని చెప్పొచ్చు కదా, తప్పేముంది, ఎందుకు ఇలా బ్యాడ్గా పెడతారు.
ఒకసారి ఆలోచించుకోవాలి సొంతంగా ఎవరైనా అలా పెట్టేవారు. నేనంటే సినిమా బాగాలేని సినిమాను బా బాగున్నట్లు, బాగున్న దాన్ని బాగాలేనట్లు చెప్పమని చెప్పాల, కానీ మినిమం దానికనేది ఒక విలువ అనేది ఉంటుంది. బాగున్న సినిమాను కూడా బాగలేదని పెట్టడం ఏమైందంటే కక్షపూరితంగా పెట్టినట్లే అవుతుంది. అది ఉండొచ్చు ఎన్నైనా. ఒక సినిమాని ప్రోత్సహించాలి, దాని వెనక ఉన్న కష్టం ఎంతో, దాని వెనక పనిచేసేటటువంటి ఎంతమంది వ్యక్తులు ఉంటారు, ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని రోజులు కష్టపడి ఉంటారు, ఇవన్నిటిని ఒకసారి గుర్తు పెట్టుకొని ఇస్తే చాలా మంచిది. సినిమా చాలా బాగాలేదంటే డైరెక్ట్గా ఎవరైనా చెప్పేస్తారు, ఎంత పెద్ద సినిమా అయినా సినిమా బాగాలేదనేస్తారు, దాంట్లో తప్పేం లేదు. కానీ బాగున్న సినిమాను కూడా బాగాలేదని చెప్పడం అనేది ఎందుకో ఇది సరికాదనిపిస్తుంది. ఇది ఇండస్ట్రీకే కాదు, మన ఒక అంటే చాలామందికి పనిచేసే కార్మికులు కూడా నష్టం ఇలాంటి వారి వల్ల. ఇలాంటి ఎందుకంటే ఆ ప్రొడ్యూసర్ కూడా కావచ్చు, ఈ సినిమా సక్సెస్ అయితే ఇంకో సినిమా చేయొచ్చు. ఆ ఆ చిన్న సినిమాలో పనిచేసినటువంటి టెక్నీషియన్స్ ఎంతోమంది ఉన్నారు, వారందరికీ ఒక ఉపాధి దొరకచ్చు రేపు, వారందరికీ ఒక ప్రోత్సాహం కలుగ కలుగుతుంది ఈ సినిమా ద్వారా. ఆ ప్రొడ్యూసర్ కొంతవరకు సమ్ అమౌంట్ వస్తే ఆ ప్రొడ్యూసర్ నెక్స్ట్ ఇంకో సినిమా చేయొచ్చు. ఆ చేసినప్పుడు ఎంతమంది కార్మికులు పనిచేస్తారు, ఎంతమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్, వీరందరికీ కూడా ఒక మంచి ఉపాధి. చెప్పాలంటే ఉపాధే కదా. ఆరు నెలలు పని దొరికితే కూడా వారు ఏదో కొంతవరకు వారికి ఉపాధి దొరికినట్లే కదా. ఆ సంవత్సరం అంతా ఒక ఆరు నెలలు ఒక సినిమా కష్టపడి చేశారంటే ఆ సంవత్సరం అంతా వారికి సరిపోయేంత డబ్బు వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే అన్ని అంత కష్టపడతారు అందులో. అందరూ కాకపోయినా కొంతమంది కొంతమందికి అయితే రోజువారీ కూలీ ఉంటుంది, అందులో వారికి అంత సెకండ్ అయినా కానీ ఎంతో కొంత కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా ఒక సినిమా. అది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఎనీవే సినిమా అంటూ చాలా బాగుంది, ఎవరైనా చూడాలంటే చూడండి. ఎందుకంటే సినిమా బాగాలేకంటే ఇక్కడ మా ఊరికే బాగుంది, బాగాలేని సినిమాని బాగుంది అని రుద్దుడం రుద్దడం ఎందుకు, బాగుంటేనే కదా బాగుంటుందని చెప్తాం. సినిమా మినిమం బాగుంది పర్వాలేదు చూడొచ్చు అంటేనే ఎవరైనా మనం చెప్తాం. లేదనుకో ఇది బ్యాడ్గా సినిమా బాగుంది, బాగాలేని సినిమాని బాగుంది చూడు అంటే వీడెవడో రాంగ్గా పెడతాడు, నెక్స్ట్ టైం ఆ వీడియోలు కూడా చూడరు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ లేదు. ట్రైలర్ ఒకసారి చూడండి, చాలా వదిలేరు దాంట్లో, అవన్నీ చూడండి. మీకు నచ్చితే ఒక్కసారి చూడండి, తప్పేం లేదు. సినిమా ఎప్పుడో ఓటీటీలో వస్తుంది కదా అనే కంటే ఒక్కసారి చూస్తే ఇలాంటప్పుడు ఎంతోమందికి కొత్త వారికి ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. Thank you so much. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thank you.